ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారములు. ఈ వీడియో చూసి న్యాయం చెప్పండి. సహజ పండితునిగా గుర్తింపు పొందిన మహాకవి బమ్మెర పోతన. కవి సార్వభౌముడిగా పేరుగాంచిన శ్రీనాథుని సమకాలికులలో ఒకరు మన పోతనామాత్యులు. నే పలికేడిది భాగవతంబట పలికించేది రామభద్రుండట అన్న పద్యం కవి పోతనను గుర్తు చేస్తుంది. పంచమ వేదముగా పిలిచే మహాభారత ఇతిహాసంలో అభిమన్యుడు కుమారుడైన పరీక్షిత్ మహారాజు మునిశాపగ్రస్తుడు అవుతాడు. తనకు శాప విమోచనం లేకపోయినా కనీసం ముక్తి మార్గం చూపమని పరీక్షిత్తు ఋషులను కోరుతాడు. అందుకుగాను వ్యాస మహర్షి కుమారుడు శుకమహర్షి, ఆయనే శుకబ్రహ్మ, ఏడు రోజుల పాటు శ్రీ మహావిష్ణువు లీలలను వినిపించి పరీక్షిత్తుకు మోక్ష మార్గం చూపిస్తాడు. విష్ణుమూర్తి అవతారాల వృత్తాంతాన్ని తెలియజెప్పేదే భాగవతం. ఇందులో కృష్ణావతార ఘట్టం అత్యంత కీలకమైనదిగా పేర్కొంటారు. భాగవతాన్ని వ్యాసుడు సంస్కృతంలో లిఖించారు. ఆ గ్రంథాన్ని పోతనా పండితులు తెలుగు భాషలో మధురమైన పద్యాలతో చక్కటి భావం పలికేలా అనువదించారు. తెలుగు భాష ప్రముఖ ప్రవచనకర్తలు మాడుగుల నాగఫణి శర్మ, గరికపాటి నరసింహారావు, మేడసాని మోహన్, సామవేదం షణ్ముఖ శర్మ, చాగంటి కోటేశ్వరరావు తదితరులు ఎందరో పోతన పద్యాలను చదవకుండా ఉండలేరు. సహజ కవి పోతన పేరు వినపడని రోజు లేదు అంటే అతిశయోక్తి లేదు. ప్రస్తుత జనగామ జిల్లా పాలకుర్తి మండలం బమ్మెర పోతన స్వగ్రామం. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పోతన స్మృతివనం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అప్పటి ప్రభుత్వం పద్దెనిమిది పద్నాలుగు కోట్ల నిధులను మంజూరు చేసింది. ఆ నిధులతో పోతనామాత్యుని భారీ విగ్రహం, సందర్శనశాల, థియేటర్, స్మృతివనం, గ్రంథాలయం, కళ్యాణ మండపం, గార్డెనింగ్ పనులను ప్రారంభించారు. సగం సగం పనులతో అసంపూర్తిగా నిలిచిపోయింది. అర్ధాంతరంగా ఆగిన పనులను వచ్చిన వారిని వెక్కిరిస్తున్నాయి. ఆలనా పాలనా లేని పోతన స్మారకవనం అసాంఘిక కార్యకలాపాలకు అలా ఆలవాలమైంది. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి పోతన స్మారక కేంద్రాన్ని అందుబాటులోకి తేవాలని గ్రామస్తులు, పర్యాటకులు కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ.